నమస్కారం, Rudra Newsకు స్వాగతం. దేశానికి అన్నం పెట్టే రైతన్నలను ఆదుకోవాలే తప్ప పాలకులు అరిగోస పెడుతున్నారని, తాడిత పీడిత జనం కోసం పాలకుల పనితీరుపై అగ్గిపిడుగై రగిలిన భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి వర్గ సభ్యులు, రైతు సంఘం ఏఐకేఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర బాధ్యులుగా పనిచేసిన జననేత అతుల్ కుమార్ అంజన్ అనారోగ్యంతో బాధపడుతూ శుక్రవారం ఉదయం లక్నోలో మరణించారు. శుక్రవారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని అనభేరి సింగిరెడ్డి అమర్ల భవన్లో ఆయన చిత్రపటానికి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడప మల్లేష్ సిపిఐ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం గడప మల్లేష్ మాట్లాడుతూ అతుల్ కుమార్ అంజన్ విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులుగా, రైతు సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసి అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించారని, ప్రజల హక్కుల పరిరక్షణ కోసం సిపిఐ తరపున పేదల పక్షాన నిలబడి పోరుబాటలో నిర్విరామంగా కృషి చేసిన అతుల్ కుమార్ అంజన్ మరణం సిపిఐకి అత్యంత తీరని లోటని, అతుల్ కుమార్ అంజన్ కలలు కన్న పేదల రాజ్యం కోసం నేటి యువత అవినీతి పాలకుల అధికారుల పనితీరుపై పోరాటం సాగించాలని, అప్పుడే అతుల్ కుమార్ అంజన్ ఆశించిన పేదలు, రైతు కూలీలకు మేలు జరుగుతుందని అన్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి సంతాపం తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎడాల మనీష్, జాగిరి సత్యనారాయణ, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు ఐలేని సంజీవరెడ్డి, బొజ్జపూరి రాజు, అక్కన్నపేట మండల కార్యదర్శి కొమ్ముల భాస్కర్, భారత జాతీయ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు గూడపద్మ, అఖిల భారత యువజన సమైక్య జిల్లా అధ్యక్షులు జనగాం రాజ్ కుమార్, ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు బిచ్చాల శ్రీనివాస్, పెట్టుగడి గణేష్, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు కాల్వల ఎల్లయ్య, సిపిఐ నాయకులు ఇంద్రసేనారెడ్డి, పిట్టల శ్రీనివాస్, గుగులోతు వీరన్న, చౌటపల్లి రంగయ్య, గట్టుబాబు, గొర్ల రాజు, గడిపి శివచైతన్య, ఉద్దిరాల స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి అతుల్ కుమార్ అంజన్ గారు గత 5-6 నెలల నుండి అనారోగ్యంతో బాధపడుతూ ఈరోజు ఉదయం ఆయన మరణించారని తెలిసి చాలా బాధగా ఉంది. ఏదైనా గొప్ప కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు, రైతు సంఘంలో పనిచేసినారు, ఏఐఎస్ఎఫ్లో పనిచేసినారు, ఏఐవైఎఫ్లో పనిచేసినారు, పార్టీలో కూడా క్రియాశీలకంగా జాతీయ స్థాయిలో కార్యదర్శి స్థాయికి ఎదిగినటువంటి అతుల్ కుమార్ అంజన్ గారు ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతుల ఆందోళనకు వారి పూర్తి మద్దతిచ్చి ముంబైలో పాదయాత్ర చేసినటువంటి వేలాది మంది, లక్షలాది మంది రైతులతో పాదయాత్ర చేయించి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి చెమటలు పుట్టించినటువంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఏదేమైనా వారి కలలుగన్న ఆశయాలు మాత్రం మిగిలి ఉన్నాయి. వారి ఆశయ సాధన కోసం భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు, కూలీలు, పేదవాళ్ళంతా ప్రజా ఉద్యమాల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించేటువంటి కార్యక్రమాల్లో పాల్గొని వారి ఆశయ సాధన కోసం పోరాటాలు సాగించవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తూ అతుల్ కుమార్అంజన్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తాం. జోహార్ అతుల్ కుమార్అంజన్ గారికి, జోహార్ అతుల్ కుమార్అంజన్ గారికి.
కాదు నీ మరణం,
రేపటి సూర్యుని కిరణం, రేపటి సూర్యుని కిరణం, మేం పడతాం చేతి నిండా, మేం పడతాం చేతి నిండా.
కాదు నీ మరణం, పట్టిన ఎర్ర జెండా, పట్టిన ఎర్ర జెండా, జోహార్ అనిల్ కుమార్.
కుమార్ అంజన్ గారికి.
జోహార్, జోహార్.